శ్రీ రమణ భాషణములు. అదే పెద్ద మనిషి మహర్షిని అడిగారు, స్మృతికి సంకల్పానికి గల భౌతిక సంబంధం ఏమిటి? వాటికి మనస్సుతో సమన్వయం ఎలా అని. దానికి మహర్షి, అవన్నీ మనోవ్యాపారాలు. మనస్సు అహంకారం నుంచి, అహంకారం ఆత్మ నుంచి జనిస్తాయి అని సమాధానమిచ్చారు. క్రైస్తవ మత విశ్వాసం యొక్క నిజతత్వాన్ని శ్రీ భగవాన్ ఇలా వివరించారు. క్రీస్తు అహంకారము, శిలువ దేహము. అహంకారానికి శిలువ వేస్తే అది నశిస్తుంది. అప్పుడు శేషించేది పూర్ణ సత్ ఉనికి. నేను నా తండ్రి ఒక్కరే. ఇలా శేషించేది మహత్తరమైన పునరుత్థానము, పునరుజ్జీవనము అని పిలువబడుతుంది అన్నారు. మేజర్ ఏడబ్ల్యూ చాడ్విక్ అనే పరమభక్తుడైన ఆంగ్లేయుడు ఇలా అడిగాడు, క్రీస్తును శిలువ వేస్తున్నప్పుడు నా దైవమా, నా దైవమా అని ఆక్రోశించాడెందుకు అని ప్రశ్నించారు. దానికి మహర్షి, అది ఆయనతో పాటు శిలువ వేయబడుతున్న ఇద్దరు దొంగలకై ప్రార్థన కావచ్చు. జ్ఞాని జీవించి ఉండగానే ఇక్కడే ఇప్పుడే మోక్షాన్ని పొంది ఉన్నాడు. ఆయన ఎలా, ఎక్కడ, ఎప్పుడు తన దేహాన్ని త్యజిస్తాడన్న విషయం ముఖ్యం కాదు. కొందరు జ్ఞానులు బాధపడుతున్నట్టు కనిపించవచ్చు, మరికొందరు సమాధిలో ఉండవచ్చు, ఇంకొందరు మరణానికి ముందు కనబడకుండా మాయమవ్వచ్చు. కానీ అది వారి జ్ఞానంలో ఎటువంటి భేదాన్ని చూపదు. అటువంటి బాధలు కనిపించేది చూసేవానికే కానీ జ్ఞానికి కాదు. కారణం, ఆయన అంతకుముందు దేహంతో ఆత్మ యొక్క నిత్య తాదాత్మ్యాన్ని అతిక్రమించాడు అన్నారు. చాడ్విక్ ఇంకా ఇలా అడిగారు, సెయింట్ పాల్ జ్ఞాన ప్రకాశనంలో క్రీస్తు యొక్క ప్రాధాన్యత ఏమిటి అని. దానికి మహర్షి, జ్ఞానం సంపూర్ణమైనది, రూపాలతో కూడనిది. ఆత్మజ్ఞానం కలిగిన సెయింట్ పాల్ తన ప్రకాశాన్ని క్రీస్తు చైతన్యంగా గుర్తించాడు అన్నారు. దానికి భక్తుడు, మరి అప్పటికి అతడు క్రీస్తు భక్తుడు కాదే అని ప్రశ్నించారు. దానికి మహర్షి, ప్రేమ ద్వేషం ప్రధానం కాదు. క్రీస్తు చింతన ఉంది కదా, అది రావణుని విషయం లాంటిది. క్రీస్తు చైతన్యం, ఆత్మానుభవం అన్నీ ఒక్కటే అని సమాధానమిచ్చారు. శ్రీ రమణ భాషణములు. కర్పూర హారతి జ్ఞానాగ్నిచే మనస్సును కాల్చివేయడానికి సంకేతం. విభూతి అంటే శివుడు, పూర్ణ సత్ ఉనికి. కుంకుమ అంటే శక్తి, చిత్ చైతన్యం. విభూతి రెండు విధాలు, పరావిభూతి, అపరావిభూతి. పవిత్ర భస్మం అపరావిభూతి. జ్ఞానాగ్ని చేత సకల కలుషాలు దహనమయ్యాక మిగిలేది పరావిభూతి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి, అది కేవల స్థితి, ఉనికి.
శ్రీ రమణ భాషణములు. క్రైస్తవ మతంలోని మూర్తిత్రయం అంటే వివరించారు. దైవం తండ్రి అంటే ఈశ్వరుడు, దైవం పవిత్ర తేజం అంటే ఆత్మ, దైవం పుత్రుడు అంటే గురువు. ఈశ్వరో గురురాత్మేతి మూర్తి భేద విభాగినే వ్యోమవద్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. అంటే దైవం భక్తునికి గురు రూపంలో కనిపించి అతనికి పవిత్ర తేజం యొక్క అంతర్యామి తత్వాన్ని చూపిస్తాడు. అంటే దైవం ఆత్మ. ఆ ఆత్మ ఎల్లెడలా ఉంది. దానిని అనుభవగోచరం చేసుకోవాలి. అదే భగవత్ సాక్షాత్కారము.